కోడ్ కుయ్యకముందే సిద్ధపడుతున్నారు. ఎన్నికల కోడ్ రాకముందే అధికార ప్రతిపక్ష పార్టీలు గెలుపు అవకాశాలపై దృష్టి సారిస్తున్నారు. యలమంచిలి ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు ప్రారంభోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. గ్రామాల్లో సచివాలయ భవన సముదాయాలు, పెదపాడు నుంచి మునగపాక, కసింకోట గ్రామాలకు నిర్మించిన బీటీ రోడ్లను ఎంపీ వెంకట సత్యవతి, ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజులు ప్రారంభించారు. కార్యక్రమంలో ఎంపీపీ కోన సంజయ్, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. 2024 రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున కన్నబాబు బరిలో దిగడానికి సిద్ధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. చురుగ్గా నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. బీఫారం వచ్చేలోగానే నియోజకవర్గంలోని పరిస్థితిని అనుకూలంగా మార్చుకోవడానికి సన్నాహాలు చేస్తున్నారు. పెండింగ్లో ఉన్న రాంబిల్లి మత్స్యకారుల ప్యాకేజీ పంపిణీ చేశారు. యలమంచిలి ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసి ప్రారంభానికి సిద్ధం చేశారు. అచ్యుతాపురం అనకాపల్లి రోడ్డు నిర్మాణానికి నిధులు సమీకరించారు. పూడిమడకలో జట్టి నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ప్రత్యర్థుల విమర్శలకు తావు లేకుండా స్థానిక సమస్యలు పరిష్కరించే దిశగా ఆయన అడుగులు వేస్తున్నారు. ఇక మెగా బ్రదర్ నాగబాబు ఏకంగా అచ్యుతాపురంలోనే తిష్ట వేశారు. సుందరపు ఇంట్లోనే ఉంటూ ఉత్తరాంధ్ర, ఉమ్మడి గోదావరి జిల్లాల వరకు పార్టీ కార్యకలాపాలను పర్యవేక్షిస్తున్నారు. మెగా అభిమానులను ఏకం చేయటం, పార్టీ కేడర్ని అభిమానులకు అనుసంధానం చేయటం, తమ పార్టీ తరపున బరిలోకి దించే నాయకుల గెలుపుకు అవకాశాలపై క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు.
ఎందుకంటే ప్రస్తుతానికైతే నేను టెంపరీగా అచ్యుతాపురం మండలంలో కొంచెం ఈ ఉత్తరాంధ్ర అంతా తిరగటానికి వీలుగా, ఇటువైపు వెస్ట్ ఈస్ట్ గోదావరి వైపు కూడా ఏదన్నా ఫోకస్ పెట్టడానికి వీలుగా ఇక్కడ నేను స్టే చేస్తున్నాను. I think ఇక్కడ కంటిన్యూ అవుతానేమో, ఇక్కడే ఉండొచ్చు ఫర్దర్గా కూడా.
యలమంచిలి టికెట్ను జనసేనకి కేటాయించినట్టు తెలుస్తుంది. దీంతో యలమంచిలి గెలుపు కూడా ఆయన ఎక్కడి నుంచే కేడర్ను బలోపేతం చేసే పనిలో పడ్డారు. కూటమి అధికారంలోకి వచ్చినా రాకపోయినా పార్టీని బలోపేతం చేయడానికి ఇక్కడే ఉంటారని తెలుస్తుంది. ఇందుకు గాను ఒక పదవి కావాలి కాబట్టి అనకాపల్లి ఎంపీగా బరిలోకి దిగే అవకాశం ఉంది.
దానికైతే ఇంకా మాకు మా ప్రెసిడెంట్ గారు అనౌన్స్ చేసేదాకా నేను ఏ విధమైన కామెంట్స్ చేయకూడదు. సో నేను ఇక్కడి నుంచి పోటీ చేస్తానా లేదా అనేది మా జనసేనాని, మా అందరి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేసే వరకు నాకు కూడా కరెక్ట్గా ఇది అని చెప్పలేను. ఎందుకంటే ఫైనల్ డెసిషన్ అయింది, ఆయన నిర్ణయమే మాకు శిరోధార్యం.
అధికార పార్టీలో వర్గ పోరు మరింత ముదిరింది. బొడ్డేటి ప్రసాద్ వర్గీయులు ఎమ్మెల్యే కన్నబాబుకి ఓట్లు వేయించే పరిస్థితుల్లో లేరు. పార్టీ అధ్యక్షుడు ప్రసాద్ ఎలాంటి చర్యలు తీసుకుంటారో ఎదురు చూడాల్సి ఉంది. ఏదైనా ఎన్నికల కోడ్ రాకముందే ఎవరికి వారు తమ కార్యాచరణని ప్రారంభించారు.